సబ్బు నీళ్ళకి ఆమ్ల స్వభావం ఉంటుందా, క్షార స్వభావం ఉంటుందా పరీక్షిద్దాం. ఈ బ్లూ లిట్మస్ పేపర్ని సబ్బు నీళ్ళలో పెట్టి చూద్దాం. చూడు, బ్లూ లిట్మస్ పేపర్ ఎటువంటి రంగు మారలేదు, ఎరుపు రంగులోకి మారలేదు. కాబట్టి దీనికి ఆమ్ల స్వభావం లేదు అని మనకి తెలిసింది. అట్లనే మనం ఎరుపు లిట్మస్ని ఇదే సబ్బు నీళ్ళలో ముంచి చూస్తున్నాం. చూడు, ఇది ఎరుపు లిట్మస్ నీలి రంగు లోపలికి మారింది. సో ఇప్పుడు సబ్బు నీళ్ళకి ఏముందని తెలిసినట్ల? క్షార స్వభావం ఉన్నట్ల తెలిసినట్ల, అవునా కదా? సబ్బు నీళ్ళలో బ్లూ లిట్మస్ ఎటువంటి రంగు మారలేదు, అదే ఎరుపు లిట్మస్ నీలి రంగు లోపలికి మారింది. కాబట్టి దీనికి ఏం స్వభావం ఉన్నట్ల? క్షార స్వభావం ఉంది. బత్తాయి రసాన్ని నీలి లిట్మస్తో పరీక్షించబోతున్నాం. బత్తాయి రసంలో నీలి లిట్మస్ పేపర్ని ముంచి చూస్తున్నాం. ముంచి చూస్తే చూడండి, ఇది ఎరుపు రంగులోకి మారింది, అవునా కదా? ఎరుపు రంగులోకి మారింది కాబట్టి బత్తాయి రసానికి ఆమ్ల స్వభావం ఉందని అర్థమవుతుంది. అట్లనే ఎరుపు లిట్మస్ని పెట్టి చూద్దాం. బత్తాయి రసంలోనే ఎరుపు లిట్మస్ని పెట్టి చూస్తే ఎటువంటి రంగు కూడా మారలేదు, ఏ రంగు ఉందో అదే రంగు ఉంది. కాబట్టి దీనికి క్షార స్వభావం లేదు, దీనికి ఆమ్ల స్వభావం ఉంది. బత్తాయి జ్యూస్కి ఆమ్ల రసం ఉందని చెప్తుంది, తెలుసుకోవచ్చు. ఎట్లా తెలుస్తుంది చూడండి, బ్లూ లిట్మస్ ఎరుపు రంగులోకి మారింది, ఎరుపు లిట్మస్ అదే కలర్లోనే ఉంది. కాబట్టి బత్తాయి జ్యూస్ అనేది ఏ స్వభావంలో ఉంటది? ఆమ్ల స్వభావంలో ఉంటది. ఏ స్వభావం ఉంటది టమాటా రసానికి? ఆమ్ల స్వభావం అనేది ఉంటది. ఇప్పుడు మనం స్పిరిట్ స్పిరిట్ టెస్ట్ చేద్దాం. స్పిరిట్లో నీలి లిట్మస్ పేపర్ని ముంచి చూస్తున్నాం. స్పిరిట్లో నీలి లిట్మస్ని ముంచి చూస్తే చూడు, ఇది ఎరుపు రంగులో మారింది. మారిందే? స్పిరిట్ ఏ రంగులోకి వచ్చింది? ఎరుపు రంగు లోపలికి వచ్చింది. కాబట్టి ఏ స్వభావం ఉన్నట్ల? ఎరుపు లిట్మస్ పేపర్ని ముంచి చూద్దాం. ఎరుపు లిట్మస్ పేపర్ని ముంచి చూస్తే రంగు మారిందా? కాబట్టి దీనికి ఏం స్వభావం లేదు, క్షార స్వభావం లేదు, ఆమ్ల స్వభావం ఉందని తెలుస్తుంది. సున్నపు నీళ్ళని కూడా మనం పరిశీలిద్దాం. సున్నపు నీళ్ళలో బ్లూ లిట్మస్ పేపర్ని ముంచి చూస్తున్నాం. బ్లూ లిట్మస్ పెడితే రంగు మారిందా? అంటే సున్నపు నీరుకి ఏం స్వభావం ఉన్నట్ల? ఆమ్ల స్వభావం ఉందా? ఆమ్ల స్వభావం లేదు. బ్లూ లిట్మస్ పెడితే రంగు మారలేదు కాబట్టి సున్నపు నీళ్ళకి ఆమ్ల స్వభావం లేదని తేలింది. ఇప్పుడు ఇదే సున్నపు నీళ్ళలో మనం ఏం పెట్టాలా? రెడ్ లిట్మస్ పేపర్ని రెడ్ లిట్మస్ పేపర్ని ముంచి చూస్తున్నాం.
ఏ రంగు వచ్చింది? నీలి రంగు వచ్చింది. అంటే దీనికి ఏం స్వభావం ఉన్నట్ల? క్షార స్వభావం ఉన్నట్ల. ఎరుపు లిట్మస్ ని నీలి రంగు లోపలికి మారింది కాబట్టి సున్నపు నీరు కూడా క్షార స్వభావాన్ని కలిగి ఉంటది. చూస్తున్నారా? స- సబ్బు నీరు, సున్నపు నీరు ఈ రెండు కూడా ఏం ఏమందని తేలి తేలింది? క్షార స్వభావం ఉంటదని. బత్తాయి రసం, టమాటా రసం, స్పిరిట్ ఈ మూడు క్షార స్వభావం ఉంటాయని మనకి తెలిసింది. కొంచెం బంద్ చేయి. మంచినీళ్ళని మంచినీళ్ళని ఆమ్ల స్వభావం ఉంటుందా, క్షార స్వభావం ఉంటుందా తెలుసుకోబోతున్నాం. మంచినీళ్ళలో బ్లూ లిట్మస్ పేపర్ని ముంచి చూసినాం. రంగు మారిందా? రంగు మారలేదు. అంటే మంచినీటికి ఆమ్ల స్వభావం లేదు. అట్లనే మంచినీళ్ళలో ఎరుపు లిట్మస్ పేపర్ని పెట్టి చూస్తున్నాం. రంగు మారిందా? కాబట్టి మనకి ఏం తెలుస్తుంది? మంచినీరుకి ఆమ్ల స్వభావం ఉండదు, క్షార స్వభావం ఉండదు అని తెలుస్తుంది. మంచినీరు అనేది ఒక తటస్థ ద్రావణం. ఇది ఆమ్లము కాదు, క్షారము కాదు. మనం తాగే నీరు ఎటువంటి నీరు? తటస్థ ద్రావణం, ఆమ్లం కాదు, క్షారం కాదు. ఓకే.